డీఎస్సీ పరీక్షా తేదీల్లో మార్పు లేదు, యథాతథంగా జరుగుతుందని తెలంగాణ విద్యాశాఖ ఇచ్చిన ప్రకటన నిరుద్యోగుల్లో కోపానికి దారితీసింది. డీఎస్సీ వాయిదా వేయాలంటూ నిరుద్యోగులు ర్యాలీ తీశారు. అది ఉద్రిక్తతలకు దారితీసింది. ఓయూలోనే రాత్రంతా అభ్యర్థుల నిరసనలు చేశారు. డీఎస్సీ పరీక్ష తేదీల్లో మార్పులు లేవని విద్యాశాఖ ప్రకటించడాన్ని తీవ్రంగా తప్పుపట్టారు. అయితే జూలై 11 నుంచి హాల్ టికెట్స్ రిలీజ్ చేస్తామని మరోవైపు విద్యాశాఖ స్పష్టం చేసింది. యథావిధిగా జూలై 18 నుంచి డీఎస్సీ ఎగ్జామ్స్ నిర్వహిస్తామని పేర్కొంది. ఈ నిర్ణయం వాయిదా వేయాల్సిందే అంటూ ఓయూలో ఆందోళనలు కొనసాగాయి. సిటీ కాలేజ్ నుంచి ఉస్మానియా క్యాంపస్ దాకా నిరసన ర్యాలీ జరిగింది. ఆర్ట్స్ కాలేజీ దగ్గర అభ్యర్థులు ధర్నాకు దిగారు. ఈ రోజు కూడా వీరి నిరసనలు కొనసాగనున్నాయి.
మా డిమాండ్ అంటూ మేము గవర్నమెంట్కి ఏం అడుగుతలేం సార్. ఓన్లీ 3 మంత్స్ టైం కావాలని అడుగుతున్నాం. డిఎస్సిని పోస్ట్ పోన్ చేయండి, ఓన్లీ 3 మంత్స్ టైం ఇవ్వండి, మేము పోస్ట్ కొట్టుకుంటామంటున్నాం. దానికోసం ఇంత కష్టపడినా కూడా ఎక్కడ గవర్నమెంట్ రెస్పాండ్ కాకపోవడం వల్లనే మేము ఇంత దిగజారిపోతున్నాం.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ఈ టైంలో ఇక్కడ నిల్చోవడం అనేది సిగ్గుచేటు అని చెప్పుకుంటున్నాం మేమైతే.
అంటే ఒకటి విషయం ఏంటంటే ఇవాళ డిఎస్సి వాళ్ళు నిన్ననో మొన్ననో ఈ గంటతోనో ఆందోళన చేసేయట్లేరు. గత నెల రోజుల నుంచి కూడా వాళ్ళు శాంతియుతంగా నిరసన తెలుపుతారు, మంత్రులకు చెప్తారు, ఎమ్మెల్యేలు చెప్తారు, ఎక్కడ కూడా అందరూ క్లియర్ కట్ చెప్తారు. మాకు మీ గవర్నమెంట్ పెట్టినటువంటి చిక్కుముడిది. ఇప్పుడు దేవసేన మేడం గారు అదేవిధంగా టీజీపీఎస్సీ చూసుకోకుండా నోటిఫికేషన్ ఇవ్వకుండా దాదాపుగా 9 నోటిఫికేషన్లు ఇచ్చినాయి ఒక 3 నెలలు. వీళ్ళు యాస్పిరెంట్స్ ఏమన్నా రోబోలా ఇట్లా తిప్పేయంగానే అయిపోతుందా? వాళ్ళకి సిలబస్ టెట్ నిర్వహించినాక కానీ మినిమం 30 రోజుల సమయం లేదు. అదేవిధంగా టెట్ నార్మలైజేషన్ కూడా చేయలేదు. ఈ రకంగా పోతే మరి ఏ విధంగా మీరు గవర్నమెంట్ ఫిల్ చేద్దాం అనుకుంటున్నారు? అదేవిధంగా మొన్న ఎమ్మెల్యేలకు మంత్రులకు కూడా రిప్రజెంటేషన్ చేసినప్పటికి కూడా ఎవ్వరు కూడా స్పందించట్లేదు.